Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయభాను పార్ట్ 44. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆమె వైపు చూసిన అతని కళ్ళు ఒక చోట ఆగిపోతాయి. అక్కడ అతనికి కనిపించిన దృశ్యాన్ని చూసి స్టన్ అయి నోరెళ్ళబెట్టి మరీ చూస్తుండిపోతాడు. అంతలా అతను ఏం చూస్తున్నాడు అనుకుంటున్నారా? నేను చెప్తానుగా. పండు అలా పక్కకు తిరిగి పడుకున్నప్పుడు తను వేసుకున్న టాప్ కొంచెం పైకి జరిగి ఎంతో అందమైన ఆమె నాభి భాగం అతనికి కనిపిస్తుంది. అంతేకాదండోయ్, అక్కడ అంతకంటే అందమైనది, ఎంతో అద్భుతమైనది ఇంకోటి కూడా కనిపించింది మన హృదయ్కి. అందుకే పాపం అలా నోరెళ్ళబెట్టాడు. అదేంటంటే పండుకి ఆమె నాభి పైభాగంలో ఒక పుట్టుమచ్చ ఉంటుంది. పుట్టుమచ్చలో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారు కదా, స్పెషల్ ఉందండి. ఆ పుట్టుమచ్చ నార్మల్గా ఉండదు. ఆమె నాభి దగ్గరగా లవ్ సింబల్లో ఉంటుంది ఆ పుట్టుమచ్చ. ఎంతో అందమైన ఆ ప్లేస్లో ఆ లవ్ సింబల్ పుట్టుమచ్చ ఉండడంతో ఆ ప్లేస్ మరింత అందంగా, ఎంతో ఆకర్షణీయంగా, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అన్నంత అద్భుతంగా కనిపిస్తుంది. అందుకే పాపం మన గురుడు అలా స్టన్ అయి చూస్తున్నాడు. అలా ఎంతసేపు చూశాడో అతనికే తెలియాలి. అలా చూస్తూ చూస్తూ ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు అతనికే తెలియకుండా అతని చేతిని కొంచెం ముందుకు చాచి ఆమె నాభీభాగం పై వైపుకు పోనిచ్చి అతని చేతి వేళ్లతో నెమ్మదిగా సుతిమెత్తగా ఆమె పుట్టుమచ్చని తాకుతాడు. అతను అలా తాకగానే నిద్రలో ఉన్న పండు కొంచెం నెమ్మదిగా కదులుతుంది, కానీ మెలకువ రాదు. అలా అంత మొద్దు నిద్రలో ఉన్నప్పటికీ కూడా పండుకి హృదయ్ చేతి స్పర్శ తగలగానే ఆమె శరీరంలో ఏదో పులకింత కలిగి ఒళ్ళంతా చిన్నగా వణుకుతుంది. అంటే అతని స్పర్శని ఆమె మనసు అంత గాఢ నిద్రలో కూడా ఫీల్ అయింది. అతని స్పర్శతో ఆమె మనసు అప్పటి వరకు పడ్డ బాధ అంతా పోయినట్టు ప్రశాంతంగా అనిపించింది. ఆమె పెదవులపై చిన్న చిరునవ్వు చేరింది. కానీ హృదయ్ ఇవేమీ గమనించలేదు. అతను మాత్రం తనకేమీ పట్టనట్టు చుట్టూ పరిసరాలు మరచి అదే ట్రాన్స్లో ఉండిపోయి రెప్ప వేయడం మర్చిపోయి ఎక్కడ కళ్ళు ఆర్పితే తన కంటి ముందు ఉన్న అద్భుతమైన దృశ్యం మాయమైపోతుందేమో అన్నట్టు చూపు కూడా తిప్పుకోకుండా అలా చూస్తూ చేతివేళ్లతో ఆ పుట్టుమచ్చని నెమ్మదిగా స్పృశిస్తూ ఉంటాడు. ఆమెని అలా తాకుతూ ఉంటే హృదయ మనసు గాల్లో తేలిపోతుంది. మునుపెన్నడూ ఎరుగని కొత్త అలజడి ఏదో మొదలైంది. అతని శరీరంలో కొత్త ఫీలింగ్స్ కలుగుతున్నాయి. ఆ ఫీలింగ్ అతనికి చాలా నచ్చుతుంది.
అలా అదే మైకంలో ఉన్న హృదయ మనసులో ఉన్నట్టుండి ఒక కోరిక కలిగింది. అదేంటంటే అంత అద్భుతంగా ఉండి అతని మనసును కవ్విస్తున్న ఆ పుట్టుమచ్చని ముద్దాడాలని. అంతే, ఆ కోరిక కలగడం ఆలస్యం అతనికి ఇంకేం ఆలోచనలు రావడం లేదు. అసలు అతను ఇప్పుడు ఏదైనా ఆలోచించే స్థితిలో లేడు. అతను చేస్తున్న పని తప్పా ఒప్పా అని కూడా పట్టించుకోవడం లేదు. అతని మనసు ఇప్పుడు అతనికి ఒకటే చెప్తుంది, వెంటనే నువ్వు ఆ అందమైన ప్లేస్ని ముద్దు పెట్టుకో అని పదే పదే చెప్తుంది. హృదయ్ మనసు ఆమెని అలా చూస్తూ అదుపు తప్పుతుంది. అతని మనసు పదే పదే ముద్దు పెట్టుకో అంటూ రెచ్చగొట్టడంతో ఇంకా హృదయ్ తనను తాను కంట్రోల్ చేసుకోలేక నెమ్మదిగా కొంచెం ముందుకు వంగి ఆమె పుట్టుమచ్చ దగ్గరగా వెళ్తాడు. ఇంకా అతను ముద్దు పెట్టుకుంటాడు అనగా అప్పుడు చిన్న సౌండ్ వస్తుంది. హృదయ్ మొబైల్కి ఏదో నోటిఫికేషన్ వచ్చి ఆ సౌండ్కి ట్రాన్స్ నుండి బయటకు వచ్చిన హృదయ్ తను ఉన్న పొజిషన్ చూసుకుని అదిరిపడ్డాడు. వెంటనే పైకి లేచి పండుకి దూరంగా జరిగాడు. ఆ క్షణం తను చేయబోయిన పని గుర్తు చేసుకుని తనని తానే తిట్టుకుంటాడు. ఏమైందిరా నీకు? ఏం చెయ్యబోయావో తెలుస్తుందా? స్పృహ లేకుండా నిద్రపోతున్న అమ్మాయిని ఆమె పర్మిషన్ లేకుండా ముట్టుకోవడమే తప్పు. అలాంటిది నువ్వు చూడకూడని ప్లేస్ని చూడడమే కాకుండా ఏకంగా ముద్దు కూడా పెట్టుకోవాలనుకున్నావా? ఎంత నువ్వు ప్రేమించిన అమ్మాయి అయితే మాత్రం తనకి ఇంకా నీ లవ్ మ్యాటర్ చెప్పకుండా ఆమె తన ఇష్టాన్ని తెలపకముందే నువ్వు ఇలా ఎలారా చేయాలనుకున్నావు? ఇడియట్, స్టూపిడ్, ఇదేనా నీ సంస్కారం? లేక పిచ్చిగాని పట్టిందా? ఇలాంటి పిచ్చి పనులు చేయబోయావు. ఒక్క క్షణం ఆలస్యం అయ్యుంటే, నువ్వు తనని ముద్దు పెట్టుకుని ఉండుంటే, అప్పుడు తను నిద్ర లేచుంటే, నిన్ను ఇక్కడ ఈ పరిస్థితుల్లో చూసుంటే నీ గురించి ఎంత బ్యాడ్గా అనుకునేది, అరిచి ఎంత గోలగోల చేసేదో. అసలే ఫైర్ బ్రాండ్, తన ఫ్రెండ్ని అల్లరి చేస్తున్నాడనే వాడు ఎవడు, ఎంత బలవంతుడు అని కూడా ఆలోచించకుండా నరు రోడ్డు మీద చెంప పగలగొట్టింది. అలాంటిది తన ఒంటి మీద నువ్వు చెయ్యి వేశావు, కిస్ చేయబోయావు అని తెలిస్తే ఏం చేసేదో ఒక్క క్షణమైనా ఆలోచించలేకపోయావా వెధవా? నీ బుద్ధి ఏంట్రా ఇలా పెడదారి పడుతుంది అంటూ తల కొట్టుకుంటూ తనని తను పిచ్చి పిచ్చిగా తిట్టుకుంటాడు. కొంచెం సేపు తర్వాత కొంచెం కూలయ్యి పండు దగ్గరగా వెళ్ళి, సారీరా బంగారం, really I'm very very sorry. నాకేమైందో నాకే అర్థం కావడం లేదు. నిన్ను అలా చూసి నా మైండ్ అస్సలు పనిచేయలేదు. అందుకే నాకే తెలియకుండా నిన్ను కిస్ చేయబోయాను. సారీరా, ఇంకెప్పుడు నీ పర్మిషన్ లేకుండా ఇలా చేయను. It's my promise. ఈ ఒక్కసారికి నన్ను మన్నించు బంగారం అంటూ చెవులు పట్టుకుని మరీ సారీ చెప్తాడు. కొంచెం సేపు తర్వాత అయినా తప్పు నాది కాదే, నీది. ఇలా నీ అందాలన్నీ ఆరబోస్తూ నా కళ్ళకి కనిపించేలా చేస్తూ ఉంటే నిన్ను ఇలా చూసి ఏం చేయకుండా ఎలా కంట్రోల్లో ఉండగలనే చెప్పు. నీకు ఇది న్యాయమేనా బంగారం? అసలే నీకు దూరంగా ఉంటే ఊపిరి ఆడడం లేదే, ఎప్పుడెప్పుడు నీకు దగ్గరవ్వాలా అని నా మనసు ఉవ్విళ్ళూరుతోంది. కానీ ఏం లాభం, నీకు నా ప్రేమ గురించి చెప్తాము అంటే నువ్వు ఎక్కడ నో అంటావేమో అని భయంతో నీ ముందుకి రాలేకపోతున్నాను. అలా అని ఇలా నీకు దూరంగా కూడా ఉండలేకపోతున్నాను. ప్రాణం పోతున్నట్టు ఉందిరా నీకు దూరంగా ఉంటే. ఆ బాధని తట్టుకోలేకపోతున్నాను. ఏం చేయను చెప్పు? అందరూ నన్ను చూసి భయపడుతుంటే నేను మాత్రం నిన్ను చూసి భయపడాల్సి వస్తుంది. అందుకే అంటారు కాబోలు, ఎంతటి మనగాడైనా ఆడదాని దగ్గర తల వంచాల్సిందే అని. ఏముందే మీ దగ్గర, ఇలా మా మనసుని మా వద్ద నుండి లాగేసుకుంటున్నారు, ఆ మనసంతా పూర్తిగా మీరే నిండిపోతున్నారు అనుకుంటూ ఉంటాడు మనసులో. హృదయ్ అలా మాట్లాడుతూ ఉండగా పండు నిద్రలో కదిలి అతని వైపుకు తిరిగి అనుకోకుండా అతని చేతిని లాగి ఆమెపై వేసుకుని పడుకుంటుంది. ఆమె అలా చేయి పైన వేసుకోవడంతో అతని చేయి ఆమె నడుమును తాకుతుంది. అనుకోని హఠాత్ పరిణామానికి హృదయ్ ఒకంత షాక్ అయి చూస్తాడు పండు వైపు. మన పాప మాత్రం అమాయకంగా ఫేస్ పెట్టుకుని ఏమీ తెలియకుండా ప్రశాంతంగా పడుకుని ఉంటుంది. తనని అలా చూసి చిరుకోపంగా, ఎంత ముద్దుగా బొజ్జున్నావే రాక్షసి, నన్ను ఇలా టెన్షన్ పెడుతూ నువ్వు హాయిగా పడుకున్నావా అని ఉడుక్కుంటూ పైకి చూస్తూ, దేవుడా ఏంటి స్వామి నాకు ఈ పరీక్ష, ఇందాకేమో అలా చేశావు, ఇప్పుడేమో ఇలా చేశావు, నన్ను దీనికి ఇంత దగ్గర చేస్తూ దూరంగా ఉండమంటే ఎలా తండ్రి? నా పరిస్థితి నీకైనా అర్థం కావడం లేదా? నీకు ఇది న్యాయమేనా? అసలే బాడీ ఏదోలా అయిపోతుంది, ఏవేవో తిక్క తిక్క ఆలోచనలు అన్నీ వచ్చేస్తున్నాయి. ఇంకొక నిమిషం ఇలానే ఉన్నానంటే దీన్ని ఏం చేస్తానో అని భయంగా ఉంది. ఎలాగోలా నువ్వే ఏం కాకుండా దీన్ని నేను ఏం చేయకుండా ఈ పరిస్థితి నుండి నన్ను కాపాడు స్వామి అంటూ ఒక చేత్తోనే దండం పెట్టుకుంటూ ఆ దేవుణ్ణి వేడుకుంటాడు. ఆ దేవుడు తన ప్రార్థన విన్నట్టున్నాడు. పాపం పండు నెమ్మదిగా హృదయ్ చేతిని విడిచిపెట్టింది. అది చూసిన హృదయ్ ఉఫ్ అంటూ గట్టిగా గాలిని వదిలి మెల్లిగా తన చేతిని తీసుకుని మనసులోనే దేవునికి ధన్యవాదాలు తెలుపుకుంటాడు. తరువాత పండు వైపు ప్రేమగా చూస్తూ, నన్ను ఇంత ఇబ్బంది పెట్టావే my dear cute devil, once నువ్వు నా లైఫ్లోకి వచ్చాక అప్పుడు చెప్తా నీ పని. ఇంతకింత రెట్టింపు నా ప్రేమతో నిన్ను ఇబ్బంది పెట్టుకుంటే చూడు, నా కౌగిల్లో నిన్ను గట్టిగా బంధించి ఉక్కిరి బిక్కిరి అయ్యేలా చేస్తాను అంటూ పండు దగ్గరికి వెళ్ళి ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఇప్పటికి ఇంతే ప్రాప్తం అనుకుంటాడు. అప్పటికే టైం తెల్లవారుజామున 4 గంటలు అయ్యుండడంతో ఇంక ఇంట్లో వాళ్ళు ఎవరైనా లేస్తారు, తనని అక్కడ చూస్తే ప్రాబ్లమని ఆ ఇంటి నుండి బయటికి వెళ్ళాలని నిశ్చయించుకుని ఆమె అందమైన రూపాన్ని మళ్ళీ ఒకసారి తనివి తీరా చూసుకుని, I miss యూరా, మిస్ you lot బంగారం, మనం ఇద్దరం కలిసుండే రోజు ఎప్పుడు వస్తుందో అంటూ ఒకంత బాధగా అక్కడ నుండి వెళ్ళాలని లేకున్నా తప్పక రూమ్ నుండి బయటికి వెళ్ళిపోతాడు. అలా రూమ్ నుండి బయటికి వచ్చి ఇందాక ఎలా అయితే పైకి వచ్చాడో అలానే తంటాలు పడి కిందకి దిగుతాడు. తరువాత కార్ దగ్గరికి వెళ్ళి ఇంటికి స్టార్ట్ అవుతాడు. హృదయ్ అరగంటలో ఇంటికి చేరుకుంటాడు. పండుని చూసి వచ్చేసరికి ఆమె క్షేమంగా ఉంది అని తెలిసేసరికి అతనిలో ఇంతకు ముందుకు కలిగిన ఆందోళన పోయి ఇప్పుడు అతని మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది. దాంతో అతన్ని ఎవరూ చూడకుండా తన రూంలోకి వెళ్ళి పండు రూంలో జరిగినవి తలుచుకుంటూ సిగ్గుపడుతూ ముసిముసిగా నవ్వుకుంటూ పడుకుండిపోతాడు. టైం ఉదయం 8 గంటలు. కిచెన్లో లతా గారు రంగి కలిసి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నారు. అన్నపూర్ణ గారు హాల్లో కూర్చుని అశోక్ గారితో కలిసి మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడే ఎవరో బయట కాలింగ్ బెల్ పదే పదే కొడుతూ ఉన్నారు. దాంతో లతా గారు రంగీని వెళ్ళి చూడమని పంపుతారు. తను కిచెన్లో నుండి వచ్చి డోర్ దగ్గరకు వెళ్దాం అనుకునేలోపు చందు వచ్చి, నేను వెళ్ళి ఎవరు వచ్చారో చూస్తాలే, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అని చెప్తుంది. ఆ మాటతో రంగి అలాగే అంటూ అక్కడ నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. పండు వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. అక్కడ ఒక వ్యక్తి నిలబడి ఉంటాడు. ఆ వచ్చిన వ్యక్తిని చూసిన చందు, చందుని అక్కడ చూసిన ఆ వ్యక్తి ఇద్దరూ ఒకరిని ఒకరు అలా చూస్తూ ఉండిపోయారు ఆశ్చర్యంగా. ఇంతకీ హృదయ్ వాళ్ళ ఇంటికి వచ్చిన ఆ వ్యక్తి ఎవరు? చందు ఆ వ్యక్తి ఒకరిని ఒకరు ఎందుకు అంత ఆశ్చర్యంగా చూసుకున్నారో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.